పోలవరాన్ని డీట్రాక్ చేసింది ఎవరు? ప్రాజెక్ట్ ఇంతగా ఆలస్యం అయిపోవడానికి కారణం ఎవరు? కాఫర్ డ్యామ్ కట్టకుండా డయాఫ్రమ్ వాల్ కట్టారని ఒకళ్ళు అంటూ ఉంటే, అసలు డయాఫ్రమ్ వాల్ దెబ్బ తినిపోయేంత నిర్లక్ష్యం మీ హయాంలో జరిగింది అంటూ పరస్పర ఆరోపణలు చేసుకోవడం రాష్ట్ర రాజకీయాల్లో ముందు నుంచి కనపడుతోంది. రీసెంట్గా కొత్త చాప్టర్స్ కొన్ని మొదలయ్యాయి. అయితే గత పదేళ్లుగా పోలవరం విషయంలో జరుగుతున్న రాజకీయాన్ని కాస్త లోతుగా, రాజకీయాన్ని దాటి ఆర్థిక కోణంలో కూడా ఆరా తీస్తే ఇప్పటి వరకు బయటికి రాని విషయాలు ఇన్నున్నాయా అని అనిపిస్తుంది. రెండు పక్షాలు, అటు వైసీపీ కానీ ఇటు టీడీపీ కానీ పరస్పరం రాజకీయ ఆరోపణలే చేసుకుంటున్నాయి. కానీ ఆర్థికపరమైన విషయాలకు వచ్చేసరికి మాత్రం రెండు పార్టీల వైఖరి ఒక్కటిగానే ఉందా? రెండు వేల పంతొమ్మిది తర్వాత పోలవరం ప్రాజెక్టు విషయంలో ఏం జరిగింది అంటూ ఆర్టీఐ ద్వారా సేకరించిన ఇన్ఫర్మేషన్ చూస్తే చాలా కొత్త వాస్తవాలు బయటపడతాయి. రెండు వేల పంతొమ్మిది తర్వాత అని చెప్తున్నా కదా అని ఇది కేవలం వైసీపీకి మాత్రమే సంబంధించిన విషయం కాదండోయ్, ఇప్పుడు టీడీపీ జమానాకి సంబంధించిన అతి ముఖ్యమైన ఫ్యాక్టర్ కూడా. ఎందుకంటే ఈ విషయాన్ని అసలు గవర్నమెంట్ కానీ ఇప్పటి వరకు మాట్లాడాల, అది అసలు పాయింట్. ఇంతకీ పోలవరం విషయంలో అసలు లాభపడుతున్నది ఎవరు, నష్టపోయింది ఎవరో మనం విత్ నెంబర్స్ విత్ ప్రూఫ్స్ డీటెయిల్గా చూద్దాం. పోలవరం రాష్ట్రానికి జీవనాడి, తిరుగులేదు కదా. దాదాపు నాలుగున్నర నుంచి ఐదు లక్షల ఎకరాలకి నేరుగా సాగునీరు అందిస్తే వెయ్యి మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కూడా ఈ ప్రాజెక్ట్ ఆధారం. బై అండ్ లార్జ్ ఒక పది ఉమ్మడి జిల్లాల మీద ప్రభావం చూపించే అతి పెద్ద బహుళార్థ సాధక ప్రాజెక్టు పోలవరం. మరి అలాంటి పోలవరానికి కేంద్రం అన్ని రకాలుగా సహాయం చేస్తాము అని చెప్పి జాతీయ ప్రాజెక్టుగా అనౌన్స్ చేసిన తర్వాత కేంద్రంలో భాగస్వామిగా ఉన్న టీడీపీ రెండు వేల పంతొమ్మిది వరకు పోలవరం విషయంలో పొలిటికల్ గేమ్ ఆడిన మాట వాస్తవం, చెరపలేని చరిత్ర. ఇదే విషయాన్ని ప్రధాని మోడీ కూడా అనేక సందర్భాల్లో ప్రస్తావించడం చూశాం.
प्रोजेक्ट की कीमत बढ़ाने का यह खेल खेलकर किसका फायदा करना चाहते हैं?
చూశారుగా, పోలవరం ప్రాజెక్టు ఎప్పటికీ పూర్తి కాకూడదు, అది అలాగే ఉండాలి, దాని నుంచి డబ్బులు దండుకోవాలి అనేది ఏపీ పార్టీల విధానము, టీడీపీ విధానం అని మోడీ ఆరోపించడం రెండు వేల పంతొమ్మిది నాటి సంగతి. మరి రెండు వేల పంతొమ్మిది తర్వాత ఏమైంది? జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్ అని మొదలుపెట్టి ఒక ఆరు వందల ముప్పై కోట్లు ఏమో సేవ్ చేశాము, ఆదా చేశాము అని ప్రకటించడాన్ని చూశాం. ప్రకటించి కాంట్రాక్టర్ని మార్చి అప్పటి వరకు ఉన్న నవయుగ ప్లేస్లో మెయిల్ని తెర మీదకి తీసుకొచ్చారు. తెర మీదకి తీసుకొచ్చిన తర్వాత ఏం జరిగింది, లెక్కలు ఎలా మారాయి అనే విషయాన్ని ఆర్టీఐ ద్వారా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీని అడిగితే కొన్ని షాకింగ్ నెంబర్స్ బయటకు వచ్చాయి. ఇవన్నీ రెండు వేల పంతొమ్మిది తర్వాత జరిగిన పరిణామాలకు సంబంధించిన డీటెయిల్స్ మీరు తెర మీద చూస్తూ ఉన్నారు. రివర్స్ టెండరింగ్లో మెయిల్ పోలవరం పనుల్ని పదిహేను వందల నలభై ఎనిమిది వేల కోట్లకు పైగా మొత్తానికి కాంట్రాక్ట్ అందుకుంది. ఆ తర్వాత మరో తొమ్మిది సప్లిమెంట్స్ ద్వారా మెయిల్ రెండు వేల డెబ్బై కోట్ల రూపాయలకు పైగా పనుల్ని చేపట్టింది. అంటే మొదటిది పదిహేను వందల నలభై ఎనిమిది కోట్లు అయితే ఈ నైన్ సప్లిమెంట్స్ కలిసిన తర్వాత ఈ మొత్తం రెండు వేల డెబ్బై ఏడు కోట్లకు పెరిగిందనమాట మొత్తం కాంట్రాక్ట్ వాల్యూ. ఆ తర్వాత మెయిల్కి వివిధ హెడ్స్ ద్వారా అంటే వివిధ కార్యకలాపాల కోసం తొమ్మిది వందల పద్నాలుగు కోట్ల పనుల్ని కూడా నలభై ఒక్క డిఫరెంట్ డీవియేషన్స్తో అప్పగించారట. ఆ తర్వాత మరో ఆరు వందల అరవై తొమ్మిది కోట్ల అదనపు పనులు కూడా మెయిల్ చేతికెళ్ళాయి. వీటితో పాటు అప్పర్ కాఫర్ డ్యామ్ కి గ్యాప్లు పూడ్చాలి, గ్యాప్ వన్ గ్యాప్ టూ అనే పనుల్ని పదహారు వందల పదిహేను కోట్ల రూపాయలకి అప్పగించారు. అంటే పైన రెండు వేల కోట్ల రూపాయలు, ఆ తర్వాత తొమ్మిది వందల కోట్లు, ఆ తర్వాత ఆరు వందల కోట్లు, ఇప్పుడు పదహారు వందల పదిహేను కోట్లు, అంటే దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలకు పైగా పనులు మెయిల్కి అప్పగించారు అని అర్థమవుతా ఉంది. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే రివర్స్ టెండరింగ్ ద్వారా ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్లు సేవ్ అయ్యాయి అని చెప్పారు, కానీ ఇంత భారీ మొత్తాలకి ఎస్కలేషన్స్ తో పనులు అప్పగించారు అనే విషయం మాత్రం ఇప్పటి వరకు బయటికి రాలా కదా. ఆ తర్వాత ఇంత భారీ మొత్తంతో పనులు అప్పగించినా కూడా డయాఫ్రమ్ వాళ్ళకి డ్యామేజ్ జరగటము, ఆ తర్వాత పనుల్లో ప్రోగ్రెస్ లేకపోవటం అనే సిచ్యువేషన్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి కనిపించిన వాస్తవం. అదేంటి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన పీరియడ్ ఎందుకు మాట్లాడుతున్నారు? పైగా ఆ ఆర్టీఐ వివరాలు సేకరించిన మనిషి కూడా టీడీపీకి అనుకూలుడిగా ముద్రపడ్డ వ్యక్తి కదా అని అనొచ్చు, నిజమే కావచ్చు. కానీ ఈ అంకెలైతే వాస్తవం కాదు అని చెప్పడానికి లేదు కదా. ఎందుకు అంటే ఆర్టీఐ ద్వారా అడిగితే పీపీఏ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీని స్వయంగా ఇవన్నీ చెప్పిందనమాట. మరి అలాంటప్పుడు ఇవన్నీ వాస్తవం కాదు అని చెప్పడానికి లేదు కదా. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత పోలవరం విషయంలో చాలా మారినాయి. ఒకటి రాజకీయ వాదన మారింది, ఏపీలో ప్రభుత్వం మారింది, పరస్పర ఎలిగేషన్స్ మారినాయి. మీ వల్లే జరిగిందంటే మీ వల్లే కాదు మీ వల్లే అంటూ ఎదురు ఆరోపణలు చేయడం చూస్తూ ఉన్నాం. మరి ఇంత మారింది కానీ మారంది ఏంటి అంటే కాంట్రాక్టర్. ఎస్, వైసీపీ మీద టీడీపీ ఇంత బలంగా ఎదురుదాడి చేస్తూ అసెంబ్లీలో వీడియోలు కూడా చూపించి ప్రదర్శన కూడా చేసి అసలు జగన్ సినిమా చూపిస్తా అని చెప్పారు కదా చంద్రబాబు. కానీ టీడీపీ ప్రభుత్వం కానీ చంద్రబాబు కానీ రివర్స్ టెండరింగ్ వల్ల లాభమేం జరగలేదు, కాంట్రాక్టర్కి ఇదిగో ఇంత ఎస్కలేషన్స్తో ఇన్ని పనులు అప్పగించారు, అప్పగించిన పనులేవి జరగలేదు అనే విషయాన్ని చెప్పడం చూసామా ఇప్పటి వరకు? పోనీ కాంట్రాక్టర్ని ఏమైనా మార్చారా? లేదు కదా. కాంట్రాక్టర్ మాత్రం కంటిన్యూ అవుతున్నారు. ఆ కాంట్రాక్టర్ ఊసు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఎత్తట్లా. అన్నట్టు ఈ మధ్యన ఏపీ ప్రభుత్వం మూడున్నరేళ్లలో పేదరికాన్ని రూపు మాపేస్తాము అంటూ పీ ఫోర్ పేరుతో ఒక పబ్లిసిటీ మొదలుపెట్టింది కదా. అలా మొదలుపెట్టిన తర్వాత మేం పదిహేను వందల కుటుంబాల్ని కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ప్రాంతంలో అడాప్ట్ చేసుకుంటున్నాము అని ఇదే మెయిల్ సంస్థ ఎండి మేఘా కృష్ణారెడ్డి ప్రకటించడం అనేది రీసెంట్ డెవలప్మెంట్. అంటే ప్రభుత్వ ఇనిషియేటివ్స్లో కూడా ఆయన యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అనుకోవచ్చు. అంటే దీనికి అర్థం ఏంటి? ప్రాజెక్ట్ విషయంలో, పాలిటిక్స్ విషయంలో టీడీపీ వైసీపీలకి వేరువేరు పాలసీలు ఉంటే ఉన్నాయేమో కానీ కాంట్రాక్టర్ దగ్గరికి వచ్చేసరికి మాత్రం రెండు పార్టీలది ఒక్కటే పాలసీ, ఒక్కటే విధానం, పెద్ద తేడా లేదు అనే వాస్తవం మనకి అర్థమైపోతుంది. ఆ తర్వాత ఈ మధ్యకాలంలో ఏపీకి చాలా ఆందోళన కలిగిస్తున్న మరో పరిణామం, పోలవరం ఎత్తు నలభై ఐదు మీటర్లకు పైగా ఉండాల్సింది నలభై ఒక్క మీటర్లకే కన్ఫైన్డ్ అయిపోవడం వల్ల ఆ ప్రాజెక్టు ద్వారా అందాల్సిన ప్రయోజనాలు పూర్తి స్థాయిలో రాష్ట్రానికి అందవు అనేది నిజంగా నిజం కదా. ప్రాజెక్టు ఎత్తు ఎందుకు తగ్గింది అంటే నిర్వాసితులకు ఇవ్వాల్సిన కాంపన్సేషన్ భారీ స్థాయిలో ఉంది అని కేంద్రం ముందుకేసేసరికి ఆ కేంద్రాన్ని కంపెల్ చేసే శక్తి కానీ లేదంటే కనుక కాంపన్సేషన్ భరించే సామర్థ్యం కానీ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. అంటే ఆర్థిక భారాన్ని తగ్గించుకునేందుకు ఎత్తు తగ్గించుకున్నాం. ఎత్తు తగ్గడం వల్ల ప్రాజెక్టు ద్వారా రావాల్సిన పూర్తి ప్రయోజనాన్ని రాబట్టుకోలేము. ఎందుకంటే రిజర్వాయర్ కెపాసిటీ తగ్గితే ప్రాజెక్ట్ పంపింగ్ కెపాసిటీ తగ్గుతుంది, గ్రావిటీ మీద నీరెళ్లే దూరం కూడా తగ్గుతుంది. దానివల్ల పూర్తి స్థాయి ప్రయోజనాన్ని మనం రాబట్టుకోలేకపోతున్నాం. అంటే వీటిని బట్టి చూస్తే ఒక్కటే అర్థమవుతుంది, ఆర్థిక భారాన్ని తగ్గించుకోవడానికి ప్రాజెక్టు ఎత్తును కూడా తగ్గించాము, పైగా ఫస్ట్ ఫేజ్ అని పొలిటికల్గా కవర్ చేస్తూ ఉన్నాము. కాంట్రాక్టర్ విషయాన్ని మాత్రం మనం ప్రస్తావించట్లా. ఇర్రెగ్యులారిటీస్ కానీ అంచనాల్ని అందుకోపోవటం కానీ ఉన్న ఈ కాంట్రాక్టర్ వైపు నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య అనే విషయాన్ని కూడా ఈ ప్రభుత్వం ప్రస్తావించట్లా. ఇవన్నీ చూస్తే కేవలం పోలవరం విషయంలో పొలిటికల్ ఆర్గ్యుమెంట్స్ మాత్రమే జరుగుతున్నాయని, అసలు వాస్తవాలు బయటికి రావడం లేదు అనే విషయం అర్థమైపోతుంది. అది ఒక పాయింట్ అయితే, రెండోది ఇలా డిలే మీద డిలే జరుగుతూ ఆ ప్రాజెక్టు సాగుతూ ఉండటం వల్ల ఒకటి బడ్జెట్ ఎస్కలేషన్స్ అవుతున్నాయి, పోలవరం ప్రాజెక్టు ఖర్చు పెరుగుతూ ఉంది, ప్రాజెక్టు డిలే అయిపోవడం వల్ల ఏపీ ప్రయోజనాలు దెబ్బతింటూ ఉన్నాయి. ఈ రెండిటి ఎఫెక్ట్ తిరిగి తిరిగి వచ్చి జనం మీదే ఆర్థిక రూపంలో, అంటే ఖర్చు పెరగడం వల్ల ఆర్థిక భారం ప్రజల మీద పడుతుంది, రావాల్సిన ప్రయోజనమేమో ప్రాజెక్టు పూర్తి కాలేదు కాబట్టి రావట్లా. ఇలాగా అన్ని రకాలుగా పోలవరం రాజకీయం వల్ల దెబ్బతింటున్నది ఆంధ్రప్రదేశ్ ప్రజలే, వాళ్ళ భవిష్యత్తే అనేది మాత్రం వాస్తవం. రాజకీయం ఈ స్థాయిలో పోలవరంతో గేమ్ ఆడుతోంది అనే వాస్తవం తెలిసిన తర్వాత మీకేమనిపించింది? జెన్యున్ ఒపీనియన్ షేర్ చేయండి. ఇది ఏపీ ప్రయోజనాలకి సంబంధించిన విషయం మాత్రమే. This is Key Talks.